నమస్తే. గత కొన్ని రోజులుగా వీడియోలు సరిగ్గా పోస్ట్ చేయలేదు. చిన్న థ్రోట్ ప్రాబ్లం ఉండటం వల్ల వీడియోస్ పెట్టలేకపోయాను. వాయిస్ ఇంపార్టెంట్ కదండి. ఇప్పుడు కొంచెం వాయిస్ సరిగా ఉండటం వల్ల మళ్ళీ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. వీలైతే రోజుకి 2 వీడియోస్ కూడా పెడతాను. ఇవన్నీ లైట్ వెయిట్ నెక్లెస్లు అండి. ఒక లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు అడిగారు, మా దగ్గర 3 లక్షలు ఉన్నాయి, ఆ 3 లక్షల్లో మా అమ్మాయికి బంగారం ఎలా ప్లాన్ చేసుకోవాలి అని అడిగారండి. అలాంటి వారికి ఇలాంటి డిజైన్స్ బాగా ఉపయోగపడతాయి. కొంచెం ఓల్డ్ మోడల్గా ట్రెడిషనల్గా ఉన్నా సరే బంగారం విలువ బంగారమే కదండి. ఇవి చూడండి, 8 నుంచి 9 గ్రాముల లోపు చేయించుకోవచ్చు ఇలాంటివి. ఇలాంటి హారాలు కూడా సెకండ్ పిక్చర్లోవి మనం 10 నుంచి 12, 15, 18 గ్రాముల్లో చేయించుకోవచ్చు. ఇవి కూడా లైట్ వెయిట్లో 10, 15 గ్రాముల్లో 2 ప్యాట్లు చేయించుకోవచ్చు. ఇవి కూడా ఇలాంటివి అయితే ఒక్క ప్యాట్ చేయించుకున్నా కూడా పర్వాలేదండి. ఇది చూడండి, ఇది కూడా 8 నుంచి 10 గ్రాముల్లోపు ప్లాన్ చేసుకోవచ్చు. ఈ నెక్లెస్ కూడా అంతే, 10 గ్రాముల్లోపు ప్లాన్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా తక్కువ వెయిట్లో వస్తాయి, కానీ అందరికీ నచ్చకపోవచ్చండి. ఇంకొక విషయం ఏంటంటే మనకు 1 గ్రామ్ గోల్డ్ డూప్లికేట్ నగలు కొనుక్కున్నా మనకి 20,000 30,000 కూడా అవుతాయండి. అలాంటి వారు ఒక చిన్న చెవులకి సెట్ కొనుక్కున్నా కూడా ఆ డబ్బులు మనం బంగారం కొనుక్కుంటాం కాబట్టి మనకి ఏదైనా అవసరమైనప్పుడు అవి మనం బ్యాంక్లో పెట్టుకొనైనా సరే మనం మన ఆపద నుంచి బయటపడవచ్చు. అదే 1 గ్రామ్ కానీ డూప్లికేట్ కానీ దాని వాల్యూ 0, మీ అందరికీ తెలుసు. అందుకనే నేను పదే పదే చెప్తాను, ఏదన్నా అవసరానికి 1, 2 కొనుక్కొని పెట్టుకోవచ్చు, కానీ ఎక్కువ వాల్యూ 1 గ్రాముకి కానీ డూప్లికేట్ వాటికి కానీ ఇవ్వకండి. ఎందుకంటే ఆ డబ్బులకి ఇంకొంచెం డబ్బులు వేసుకుంటే మనకి కొంచెమైనా బంగారం వస్తుంది, అది మనం ఆపదలో ఆదుకుంటుంది. దయచేసి అలాంటి ఫ్యాన్సీ ఈ మధ్య చాలా లైఫ్ స్టైల్ చేంజెస్ అయ్యి ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి ట్రాప్లో పడి ఇరుక్కొని మళ్ళీ ఇప్పుడు కొంచెం కొంచెం బయటపడుతూ ఉన్నారండి. ఆలోచించండి. Thank you. నమస్తే. గత కొన్ని రోజులుగా వీడియోలు సరిగ్గా పోస్ట్ చేయలేదు. చిన్న థ్రోట్ ప్రాబ్లం ఉండటం వల్ల వీడియోస్ పెట్టలేకపోయాను. వాయిస్ ఇంపార్టెంట్ కదండి. ఇప్పుడు కొంచెం వాయిస్ సరిగా ఉండటం.